ఓం శ్రీమాత్రే నమః. శ్రీ Lalitha Sahasranama పారాయణంలోని పదవ శ్లోకం పఠించడం వల్ల కలిగే ఫలితాలేంటో చూద్దాం. Suddha Vidyankurakara ద్విజ పంక్తి ద్వయోజ్వల కర్పూర వీటికామోద సమాకర్ష దిగంతరా. శుద్ధ విద్య అంటే షోడశీ విద్య, శ్రీ విద్య. ద్విజ పంక్తి అంటే రెండు వరసలు, ద్వయోజ్వల అంటే ప్రకాశిస్తూ ఉండడం. శుద్ధ విద్యకు సంబంధించిన పదహారు అక్షరాలు అమ్మవారి నోటిలో మొలకెత్తిన అంకురాల వలె ఉన్నాయి. అమ్మవారి నోటిలో ఉన్న పై వరుస, కింది వరుసలో ఉన్న తెల్లని దంతాలు తెల్లని మొలకెత్తిన అంకురాల వలె అత్యంత ప్రకాశవంతంగా ఉన్నాయని అర్థం. అమ్మవారి స్వరూపమే పరమశుద్ధమైన విద్యకు మూలమైన అంకురం. ఆమె జ్ఞానం వల్లే సృష్టికి చైతన్యం కలుగుతుంది. ఆమె మాటలలోని సత్యం శక్తికి సంకేతం. కర్పూర వీటికామోద సమాకర్ష దిగంతర. అమ్మవారు కర్పూరం, లవంగం, యాలకలు మొదలైన సుగంధ ద్రవ్యాలను కలిపిన తాంబూలాన్ని సేవించి ఉంటుంది. సమాకర్ష దిగంతర, ఆ తాంబూల సుగంధం దిగంతాలకు అంటే అన్ని దిక్కులకు వ్యాపిస్తుందని, అందరినీ ఆకర్షిస్తుందని అర్థం. అమ్మవారి దంతాలు పదహారు శుద్ధ విద్యలకు ప్రతీకలు. ఆమె మాట్లాడే ప్రతి మాట జ్ఞానాన్ని ప్రసాదిస్తుందని, ఆమె నోటి నుండి వచ్చే శ్వాస లేదా మాట సమస్త లోకాలను పవిత్రం చేసే సుగంధం లాంటిది అని ఈ శ్లోక అర్థం. శుద్ధ విద్య అనే పదం ఉండటం వల్ల విద్యార్థులకు ఏకాగ్రత, జ్ఞానం సిద్ధిస్తాయి, విద్యాప్రాప్తి కలుగుతుంది. Vak Shuddhi, మాట్లాడే తీరులో స్పష్టత, మాధుర్యం పెరుగుతాయి. సత్యం పలకడం అలవాటు పడుతుంది. అంతేకాదు, ఈ శ్లోకాన్ని నిత్యం పఠించడం వల్ల దంత సంబంధిత సమస్యలు తొలగి పళ్ళు ఆరోగ్యంగా ఉంటాయని కూడా చెబుతారు. మాట స్పష్టత వల్ల జనాకర్షణ, పది మందిలో గౌరవం పెరిగి పలకరింపులో ఆత్మీయత పెరుగుతుంది. జై శ్రీమాత.